హాయ్ వ్యూయర్స్, మా షాప్ పేరు వచ్చేసరికి Nidha textiles and readymade, shop number two fifty, Vasavi complex madam. మనం ఇప్పుడు కొత్త కలెక్షన్ పెట్టాం కాబట్టి రెడీమేడ్ అన్ని కిడ్స్ వేర్ పెడతాం. మన Dress materials అంటే అందరి వ్యూయర్స్ కి తెలుసు, మన కస్టమర్లందరికీ. మన దగ్గర Dress materials కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఆ స్టాక్ అయితే అది రన్నింగ్ లోనే ఉంది ఐటమ్. ఇప్పుడు ప్రజెంట్ పెద్ద లెంత్ మెటీరియల్ వచ్చింది madam. Pure cotton two and half meter, three X L, four X L, five X L వాళ్ళకి కూడా సరిపోయింది మేడం ఈ క్లాత్. ఓకేనా? ఇది టాప్ క్లాత్ మేడం. టాప్ చూడండి, బాటమ్ చూడండి మేడం. ఇదిగో బాటమ్ ఈ క్లాత్ వచ్చింది, ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. దుప్పట దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ మొత్తం చూపిస్తాను చూడండి మేడం. ఇదొక కలర్ అవైలబుల్ ఉంది మేడం, ఇదొక కలర్. ప్యూర్ కాటన్ మేడం, ఎంత లావు లావటాలకైనా సరిపోయింది లెంత్. క్వాలిటీ కానీ ఐటమ్ కానీ సూపర్ గా ఉండిద్ది. సింగిల్ పీస్ తో సహా కొరియర్ చేస్తాం మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం five hundred rupees madam, with shipping. Online పేమెంటే, cash on delivery లేదు. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి మేడం. స్క్రోల్ అవుతున్న నెంబర్కి. ఐటమ్ మనం ఎక్కడైనా డెలివరీ చేస్తా, ఆల్ ఓవర్ ఇండియా. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ అసలు ఆలోచించకండి, ఒక్కసారి కూడా ఆలోచించబాకండి. ఐటమ్ అలా ఉంది, అసలు అలా వేస్తుంటే అలా వెళ్ళిపోతుంది కస్టమర్ల దగ్గర. చూపించే కలెక్షన్ వచ్చేసరికి మేడం, మెటీరియల్ చూపించాను కదా, ఆ మెటీరియల్స్ లోనే కాటన్ రెడీమేడ్ కూడా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్స్. మీకైనా కలర్ నచ్చితే మెటీరియల్ కావాలంటే మెటీరియల్ పంపిస్తాం, కాటన్ రెడీమేడ్ డ్రెస్ కావాలంటే కాటన్ రెడీమేడ్ డ్రెస్ పంపిస్తాం. వీటిలో సైజెస్ వచ్చేసరికి L to double X L. Price వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ మేడం రెడీమేడ్ అయితే, మెటీరియల్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ విత్ షిప్పింగ్. ఓకేనా మేడం? ఇంకో క్లాత్ వచ్చింది బాతిక్ ప్రింట్స్, అది కూడా చూపిస్తా చూడండి. నెక్స్ట్ మేడం, ఇప్పుడు ఇందాక చెప్పా కదా బాతిక్ ప్రింట్స్ ఉన్నాయని, ఇదే మేడం మెటీరియల్ బాతిక్ ప్రింట్స్. అందరి favourite item, batik evergreen item, ఎవరికైనా అసలు చాలా బాగా నచ్చింది. నేను చాలాసార్లు వీడియోలు తీసాను మేడం. అది దుప్పటా మేడం, ఇది బాటము. దీంట్లో కలర్ చాయిస్ చూపిస్తా చూడండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతుంది వాట్సాప్ చేయండి మేడం. అవైలబుల్లో ఉన్న తర్వాత మీరు పేమెంట్ చేయండి, ఓకేనా? దీన్ని గమనించ అదే మేడం, కలర్స్ చూడండి. ఇది కలర్, కలర్స్ మొత్తం ఫ్యాన్సీ కలర్స్ మేడం. క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది మేడం. చూడండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ చేస్తాం మేడం. మన ఛానల్ కూడా కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మేడం. మీకు ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అలా కూడా చేసి చూపిస్తాం మేడం. ఓకేనా? ఇంతవరకు వస్తాయి కలర్ చాయిస్ వచ్చేసరికి. ఓకేనా? మరిన్ని వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.